అందరికీ నమస్కారం. Welcome to Healthy Journey with Swapna, exclusively on Suman T V. ఆడపిల్లగా పుట్టడమే చాలా కష్టాలతో కూడిన విషయం అని అనాదిగా చెప్తున్న విషయం మన భారతదేశంలో అయితే మరీ అప్పుడప్పుడప్పుడు ప్రూవ్ అవుతూ వస్తుంది. ఇవాళ కొన్ని చాలా కీలకమైన విషయాలు మాట్లాడబోతున్నాం. ఒక స్త్రీ జర్నీలో ఉండే ఆరోగ్యపరమైన, మానసిక ఆరోగ్యపరమైన సమస్యలకి పరిష్కారాలు ఏంటి, దాన్ని ఎలా డీల్ చేయాలి సొసైటల్గా కూడా. We have with us a very very qualified eminent gynaecologist, obstetrician, అందరికీ సుపరిచితులు, ఇన్ఫ్యాక్ట్ పద్మశ్రీ పురస్కార గ్రహీత అండ్ చాలా టాక్ షోస్లో చాలా బోల్డ్గా మహిళల పక్షాన నిలబడి మాట్లాడుతూ వచ్చారు. She is none other than Doctor Manjula Anagani. Women and child యూనిట్కి కేర్ హాస్పిటల్స్ అలాగే అరిట్ హాస్పిటల్స్ రెండు హాస్పిటల్స్లో కూడా క్లినికల్ డైరెక్టర్గా ఉన్నారు. That is actually చాలా తక్కువ ఆవిడ గురించి చెప్పాలంటే. అపారమైన అనుభవం, వేల మంది శిశువుల్ని ఈ భూమి మీదకి తీసుకొచ్చారు. And she stands for women. Thank you so much.
Thank you. Thank you for having me here.
Always a delight and very powerful to talk to you.
Pleasure pleasure is totally mine.
So doctor Manjula Anagani, కొన్ని చాలా కీలకమైన విషయాలు. అసలు ఒక విమెన్ హెల్త్కి సంబంధించి ఇప్పుడు విత్ టైం కొంత అవగాహన వచ్చిందంటారా? కొంత ప్రయారిటైజింగ్ జరుగుతుందా?
డెఫినెట్లీ. ఎందుకంటే women have become more vocal now. ఇంతకుముందు మనం సబ్డ్యూ చేసినవన్నీ కూడా ఎందుకు ఎందుకు సబ్డ్యూ చేయాలి అనే ఆలోచనలు రావటము. ఎందుకంటే I think financial freedom has made them more bold.
అవును,
So that's for good. Everything will have two sides of the coin.
right,
So boon and a bane. So కొన్ని విధాల that is a good thing that ఈ అవగాహన రావటం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఫస్ట్ ఎప్పుడైనా డాక్టర్ ఏం చేస్తారంటే మన కారణం తెలిస్తే ట్రీట్మెంట్ ఈజీ అంటాం. అలాగే అవగాహన వస్తేనే కదా ఏది కరెక్టో ఏది తప్పు ఎలా డీల్ చేయాలని తెలిసేది. So I think it is for the good that people have known about their own health and prioritizing their own health.
correct. So let మన లాస్ట్ టైం ఎర్లీ ప్యూబర్టీ గురించి మాట్లాడాం, మీరు చాలా విషయాలు చెప్పారు, అందరూ అలర్ట్ అయిపోయారు ఒక్కసారి.
Yeah,
అసలు హార్మోన్స్ మన బాడీలో ఎలాంటి హ్యావక్ ప్లే చేస్తాయి?
అసలు డెఫినెట్లీ.
హార్మోన్స్ వల్ల అనేక సమస్యలు వింటూ ఉంటాం.
కాకపోతే భయపడకూడదు. ఎందుకంటే woman is a woman because of hormones, that is estrogen, progesterone. Man is a man means when we say మనిషికి ఒక మగ ఒక స్టీరియోటిపికల్ పెడతాం, అంటే మ్యాన్ is aggressive, మ్యాన్కి ఇట్లా పౌరుషం ఉంటుంది, whatever it is is because of the testosterone.
అవును, right
Okay, so ఇవన్నీ హార్మోన్సే. హార్మోన్స్ అంటే ఇవి మాత్రమే కాదు, థైరాయిడ్ కూడా హార్మోనే, మనకి ఇన్సులిన్ కూడా హార్మోనే, ఎడ్రినల్స్ నుంచి వచ్చే ఫైట్ ఆర్ ఫ్లైట్ రెస్పాన్సెస్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా హార్మోన్సే. సో hormones అంటే భయపడకూడదు.
right right right
ఒక మనిషి ఒక నార్మల్గా ఫంక్షన్ చేయాలంటే hormones are the most essential thing. So when అంటే నార్మల్గా పని చేయాలన్నా, ఆలోచన విధానాలు సరిగ్గా ఉండాలన్నా, మన స్టీరియోటిపికల్గా బిహేవ్ చేయాలన్నా హార్మోన్సే. సో అవి సమతులంగా లేకపోతే ఏమవుతుంది? Complete imbalance.
right
Imbalance is never a norm. అది మనం గుర్తుపెట్టుకోవాలి. So whether it is mental health, physical health, emotional health, ప్రతిదానికి ఒక సమతులమైన హార్మోన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఫిజికల్గా when we talk thyroid, we know ఒక హెయిర్ గ్రోత్ దగ్గర నుంచి నెయిల్ గ్రోత్ వరకు everything is affected by thyroid, pituitary hormones called prolactin. ఒక తల్లి శిశువుని డెలివరీ చేసిన తర్వాత పాలు ఇవ్వాలన్నా ప్రొలాక్టిన్ ఎక్కువ ఉండాల్సిందే.
అవును,
సో ప్రతిదానికి ఒక డెఫినెట్గా ఒక వర్క్ ఉంది, అంటే జాబ్ ప్రొఫైల్ ఉంది ప్రతి హార్మోన్కి.
Right.
అది మనం చాలా ఇంపార్టెంట్. సో భయపడకుండా, హార్మోన్స్ అంటే అమ్మో అని భయపడకూడదు.
Right.
సో ఇది ఏమైపోయిందంటే చాలా రోజుల నుంచి అందరికీ అమ్మో హార్మోన్స్ వాడితే లావ్ అవుతాము అంటే సరైన క్లారిటీ లేకుండా, half knowledge is more dangerous.
Correct.
ఒక డైమండ్ని ఒక డైమండే కట్ చేస్తుంది, ఇది నేను ఎప్పుడు చెప్తాను అందరికీ.
Right.
ఒక నైఫ్ తీసి కట్ చేయలేము. So hormonal imbalance is not the right thing. So balance రావాలి అంటే ఒక హార్మోన్కి ఆపోజిట్ హార్మోన్ ఇవ్వటం అనేది చాలా ఇంపార్టెంట్.
రైట్. ఇప్పుడు ఒక చాలా ప్రాబబ్లీ లెస్ డిస్కస్డ్ టాపిక్ గురించి మాట్లాడబోతున్నాను. ఈ మధ్య జెండర్ చేంజ్ చేయడం and also same sex relationships బాగా పెరిగిపోయాయి.
Yes,
దీనికి హార్మోనల్ ఇష్యూస్ ఒక మూలం అని చెప్పచ్చా, లేదు ప్రకృతి స- సిద్ధంగానే అలా మార్పులు జరుగుతున్నాయంటారా?
there are so many things here. One is genetic, కంజెనిటల్గా మనకి జెనెటిక్గా వాళ్ళకు ఉండేది, ఫ్యామిలీలో ఉండేది, అప్బ్రింగింగ్ బట్టి, తన సర్కమ్స్టాన్సెస్, తన వాతావరణం బట్టి, may they might be bisexual, then prioritizing one thing. And plus ఇప్పుడు ఇంతకుముందు టాబు అనుకున్నది ఇప్పుడు కొంచెం వోకల్గా మాట్లాడగలగటం ఒకటి.
Right right right.
So ఇంతకుముందు లేదా అంటే అప్పుడు కూడా ఉండుండొచ్చు. ఇన్ఫ్యాక్ట్ పాత పురాణాల్లో చూస్తే కొన్ని కొన్ని స్టోరీస్ వింటే oh probably this was there అప్పుడు కూడా, కాకపోతే కవర్ చేసేస్తుంటారు అనేది మనం అనుకుంటూ ఉంటాం.
అవును.
So there are so many things which used to be going on then also, which was put under the wraps. Now it is more vocal. So it is not one thing. Hormones also play a lot of a thing. When you have more testosterone in a woman's body, they have more of sexual thoughts, sexual libidos, అవన్నీ కొంచెం ఎక్కువయ్యే అవకాశాలు ఉంటాయి. So that is how we use that.
Right
మనము దాన్ని ట్రీట్మెంట్గా యూజ్ చేస్తాం when libido is less. So ఇట్లాగా I think instead of labeling one thing, hormones also equally play a role, but it is more of again genetic and environmental and the circumstances and the upbringing and everything which plays into it.
right right right. ఇప్పుడు యంగ్స్టర్స్లో, యంగ్ గర్ల్స్లో ఈ టెండెన్సీస్ చూసినప్పుడు పేరెంట్స్ ఎలా రియాక్ట్ అవ్వాలి they don't know.
Yeah, I know.
ఎందుకంటే సోషలాజికల్గా చూస్తే వాళ్ళకి ఒక ఏలియన్ ఐడియా ఇది.
అవును,
బట్ డాక్టర్ దగ్గర తీసుకెళ్ళి చూపించాలా, వాళ్ళు గర్ల్స్తో గర్ల్స్ గర్ల్స్తో ఎక్కువ ఫ్రెండ్షిప్ చేస్తున్నారు ఆ, అన్- అని మరి దాన్ని ఎలా అడ్రస్ చేస్తే బెస్ట్ అంటారు డాక్టర్ మంజుల?
అండర్స్టూడ్. సో ఇంతకుముందు అమ్మాయిలు అమ్మాయిలు వెళ్తుంటే వరి వరి అయ్యేవాళ్ళు కాదు, అబ్బాయిలు అబ్బాయిలు వెళ్తుంటే వరి అయ్యేవాళ్ళు కాదు. ఇప్పుడు వరి అవ్వాల్సింది వచ్చింది, ఎందుకంటే చాలామంది వోకల్ అవ్వడం వల్ల మేబీ అక్కడే స్టాప్ చేయాలేమో అన్న ఆలోచనల వల్ల.
రైట్.
హార్మోన్స్తోనూ ప్లస్ సైకలాజికల్ ట్రీట్మెంట్తోనూ వాళ్ళని రివర్సల్ చేయొచ్చా? It is not proven till now. Yeah, there are certain circumstances where giving the opposite hormone and giving the repression therapies with this thing, వాళ్ళు మళ్ళీ అమ్మాయిలా చేసి ఉండొచ్చు, but not necessary.
Right.
So whenever they want, first ఆ అమ్మాయికి ఉండాలి, నేను మారాలనుకుంటున్నాను, I'm having these things, అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ, అప్పుడు మాత్రమే ఈ psychological psychiatrist therapy plus hormonal therapy will work. No, I want to change అనుకున్నప్పుడు మాత్రం Without the will of the person nothing can be done.
ఆ! And రాజ్యాంగం ప్రకారం కూడా అంటే వాళ్ళకి ఇప్పుడు ప్రస్తుతం ఉండే పరిస్థితుల్లో there's a clear community, they have rights, human fundamental rights ఉంటాయి వాళ్ళకి.
Yeah, they have rights. They have rights rights ఎందుకంటే సబ్డ్యూ చేస్తే they might go into mental breakdown.
ఓహో! అది కూడా అవుతుంది.
That that is more detrimental for them as a person.
అది. అంటే mental వాళ్ళ వాళ్ళకి సహజ సిద్ధంగా కలిగే ఆ భావాలు ఆహ్, స్వలింగ సంపర్కం వైపు కావచ్చు, ఇంకోటి కావచ్చు.
So suppress చేసుకుని
అది సప్రెస్ చేస్తే ఇబ్బంది కలుగుతుందంటారు.
అంటే if they don't want to see, ఆ మనిషి నేను అనుకున్నది కరెక్ట్ అనుకున్నప్పుడు you cannot just change everything.
అది. Correct.
So if the if the person want to change, no, I'm having this but I don't want them అనుకున్నప్పుడు then psychiatry help and the hormonal help can help. No, I am feeling like that, so I want to change అనుకున్నప్పుడు again psychiatrist, doctor to change the gender, plus the endocrinologist for the hormonal support. ఇవన్నీ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. It's not one thing, it is the complete panorama of the everything which is needed in that.
Right.
అంటే ఫిజికల్గా చేంజ్ చేయాల్సి ఉంటుంది, హార్మోన్స్ని ఇవ్వాల్సి ఉంటుంది, ప్లాస్టిక్ సర్జరీ అవసరం ఉంటుంది, then psychiatrist help to deal with the change. చిన్నప్పటి నుంచి పదిహేను ఏళ్ళు పద్దెనిమిది ఏళ్ళు ఒక అమ్మాయిలా పెరిగి సడన్గా అబ్బాయి అవ్వాలన్నా, అబ్బాయిలా పెరిగి సడన్గా అమ్మాయి అవ్వాలన్నా, there is so many things to deal with the society.
అవును.
అన్నిటికీ కూడా it is a complete team work of the doctors which is needed, but family support comes a huge way.
Right. Right. Right.
ఎందుకంటే వాళ్ళకి support either the friends or the family support లేకపోతే it is like any other human being which cannot who cannot tolerate the వేరే వాళ్ళు కూడా మనము ఎవరైనా మనల్ని ఇది చేస్తే వాళ్ళు డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు కదా, అదే డిప్రెషన్కి వెళ్ళిపోయే అవకాశాలు వీళ్ళకి కూడా ఉంటాయి.
అప్రెస్ చేస్తే అవును. అవకాశాలు ఉంటాయి. Right. Right. right.
So I think we support systems are చాలా ఇంపార్టెంట్.
అండ్ చాలామంది పేరెంట్స్ చేసే తప్పేంటంటే బలవంతంగా పెళ్లి చేసేస్తారు.
పెళ్లి చేస్తే పిచ్చి తగ్గుతుంది గడిదిగుడ్డు
తెలిసి తెలిసి ఒ ఒక అబ్బాయి అంటే అబ్బాయి అమ్మాయిగా మారదాం అనుకున్న వాళ్ళు గే అని తెలిసినా కూడా బలవంతంగా పెళ్లి చేసేయడం వల్ల ఇంకొక అమ్మాయి లైఫ్ కూడా పోతుంది.
చేసి చేసేసి సొసైటీ కోసం లైఫ్ పోతుంది.
అండ్ అక్కడ అలాంటి పరిస్థితుల్లో అమ్మాయికి ఎటు చెప్పుకోలేక
అదే నోరిప్పకపోవచ్చు ఆ అమ్మాయి, ఎందుకంటే మళ్ళీ మా అమ్మ నాన్న ఇంత కష్టపడి పెళ్లి చేశారు, ఇంత డబ్బులు స్పెండ్ చేశారు, సొసైటీలో నా పెళ్లి బ్రేక్ అయిందంటే ఎట్లాగా, ఒక డివోర్సీ అనే పేరు వస్తుంది అని.
హ్మ్.
So first I think the parents of the boy should think that ఇంకొక అమ్మాయి నా లైఫ్ని నాశనం చేసే ముందు, మళ్ళీ తర్వాత ప్రెషర్ పెడతారు అమ్మాయి మీద, పిల్లలు కావాలి పిల్లలు కావాలి పిల్లలు కావాలి.
హ్మ్. అవునవును.
నాకు ఈ మధ్య అర్థం కానిది ఒకటి ఏంటంటే, పెళ్ళి అంటే పిల్లలు మాత్రమేనా అనేది ముందు పేరెంట్స్ అర్థం చేసుకుని, ఇరెక్టైల్ డిస్ఫంక్షన్ ఉన్నా ఆర్ మేల్ ఫ్యాక్టర్ ఉన్నా ట్రీట్మెంట్ ఇప్పించాల్సిన అవసరం చాలా ఎంతైనా ఉంది.
హ్మ్. అవును. అవును.
ఏదో ఒకటి చేసి పిల్లలకి అనేసి you have to live like that, అట్లాగే పెళ్ళిని ఇది చేసుకోవాలి, ఇలాంటివన్నీ I think ఈ రోజుల్లో సరిపోదు,
హ్మ్. సరిపోదు. కాలం మారిపోయింది పూర్తిగా.
మారిపోయింది.
ఒక స్త్రీకి తన మ్యారిటల్ లైఫ్ అంటే ఏదైతే చెప్తా తన సెక్షువల్ లైఫ్ సరిగ్గా లేకపోయినా, భర్త తన పట్ల బయట వేరే ప్రామిస్క్యూటీ ఉన్నా కూడా, అంటే ఇతర అమ్మాయిలతో తిరగడం, ఆ అమ్మాయికి డెప్రివేషన్ ఉన్నా కూడా అది ఎవరు ఆలోచించరు మామూలుగా.
హ్మ్. హ్మ్. రైట్.
లేదు భర్త చనిపోయినా కూడా, లేదు డివ- విడాకులు అయిపోయినా కూడా ఎవరు నోబడి థింక్స్.
అవును.
దానివల్ల రిపర్కషన్స్ ఉంటాయి హెల్త్ పరంగా స్త్రీ మీద.
చాలా ఉంటాయి. First thing what you said is true. There is always like taboo to talk about it. అంటే ఉమెన్ మాట్లాడితే నా క్యారెక్టర్ని తగ్గించేస్తారు, నా నా ఇది తగ్గిపోతుంది, నేను I'm not supposed to talk, అంటే నేను అసలు మాట్లాడకూడదు సెక్షువల్ థాట్స్ గురించి అనేది ఒకటి ఉంటుంది. సెకండ్, డాక్టర్ దగ్గరికి వెళ్తే జడ్జ్మెంటల్గా చూస్తుందేమో, ఆ డాక్టర్ నాతో ఓపెన్గా మాట్లాడతారో లేదో, how am I going to be judged అనేది ఒకటి సెకండ్ క్వశ్చన్ ఉంటుంది.
అవును.
థర్డ్, సప్రెస్ చేయడానికి ట్రై చేసి then మనకి న్యూరలాజికల్గా డిప్రెషన్ కావచ్చు, నర్వస్ సిస్టమ్ ప్రాబ్లం రావచ్చు, పెల్విక్ ఫ్లోర్ ప్రాబ్లమ్స్ రావచ్చు, హార్మోన్స్ అన్నీ అవకతవకలు అయిపోయి, because when we do this thing, ఇవన్నీ థాట్ ప్రాసెస్, బ్రెయిన్, ఆ బ్రెయిన్లో మనకి హైపోథలామస్ అనేది ఉంటుంది.
హ్మ్.
దాని నుంచి ఆలోచనలు అవన్నీ మనకి ఎఫెక్ట్ అవుతాయి. అక్కడి నుంచి వచ్చే హార్మోన్స్ పిట్యూటరీ మీద చేస్తాయి, పిట్యూటరీ నుంచి వచ్చే హార్మోన్స్ ఓవరీ మీద యాక్ట్ చేస్తాయి, ఓవరీ నుంచి వచ్చే హార్మోన్స్ యూట్రస్ మీద యాక్ట్ చేస్తాయి. సో ఇవన్నీ వెళ్ళిపోయి పిట్యూటరీ లెవెల్లో సపరేషన్కి వెళ్ళిపోయి పీరియడ్సే రాకుండా ఉండటము, చాలా చేంజెస్ వచ్చే అవకాశాలు ఉంటాయి.
హుహు.
సో అది మానసికంగా ఎఫెక్ట్ కొడుతుంది, ఫిజికల్గా ఎఫెక్ట్ కొడుతుంది, ప్లస్ నర్వస్ సిస్టమ్ ఎఫెక్ట్ ఉంటుంది.
రైట్.
WHO చెప్పిన దాని ప్రకారం హెల్త్ అంటే ఒట్టి ఫిజికల్ అండ్ మెంటల్ మాత్రమే కాదు, sexual health also is a part of it.
హుహు.
ఎప్పుడైతే సెక్షువల్ హెల్త్ నార్మల్గా ఉంటుంది అప్పుడు హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ లేకుండా ఉండి లాంగ్ రన్లో ప్రెగ్నెన్సీ విషయం కావచ్చు, ఏమన్నా కావచ్చు, చక్కగా స్ట్రైట్ ఫార్వర్డ్గా మంచిగా వెళ్తూ ఉంటాయన్నమాట.
అని. హ్మ్.
So we should look at health in every angle, physical physical mental and sexual health.
అది సెక్షువల్ హెల్త్ చాలా important. అయితే చాలామంది
I feel the fourth one also is equally important, that is financial health.
Financial health ఇప్పుడు ఇవాళ రోజుల్లో చాలా important.
ఇవాళ రోజుల్లో all four are important.
కానీ అంటే బట్ చాలామంది సెలిబేట్‌గా కూడా ఉంటారు. అంటే అసలు పూర్తిగా అసలు ఆ!
Yes, భయపడి బయటకు చెప్పుకోవడానికి భయపడి, మళ్ళీ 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 వేరే వాళ్ళతో ఎఫైర్ చేస్తే అది ఏమవుతుందో అని భయపడి, మళ్ళీ మళ్ళీ అది బ్లాక్మెయిల్ అవుతుందో అని భయపడి.
అంతేనా? దీక్షగా తీసుకుంటారు కదా చాలామంది.
Female masturbation is still not a very known thing or అంటే బాగా వాళ్ళకి అది ఇచ్చే తప్పు తప్పు అది తప్పు అసలు ఆ టాపిక్ ప్లస్ అలా చేసుకుంటే అది తప్పు అనే అవగాహనలోనే చిన్నప్పటి నుంచి అప్బ్రింగింగ్ ఎట్లా అయిపోయింది అంటే ఒక అమ్మాయి అలాంటి వాటి గురించి ఆలోచించకూడదు, మాట్లాడకూడదు అనేది.
అసలు చీ చీడ పురుగులా చూస్తారు. అసలు ఆ టాపిక్ మాట్లాడితే కూడా.
సో ఇప్పుడిప్పుడే కొంచెం వోకల్ అవుతుంది, because వసుదైక కుటుంబం అయిపోయింది ఇప్పుడు. వరల్డ్ అంతా చూస్తున్నారు, చదువుతున్నారు, టీవీ చూస్తున్నారు, సోషల్ మీడియా ఇదైంది. దానివల్ల కొంచెం అవగాహన పెరిగి it is not wrong అనేది అమ్మాయిల్లో తెలిసి యంగ్స్టర్స్లో బయటకు వస్తున్నారు.
రైట్.
ఎక్స్ట్రీమ్స్ అవ్వకుండా వాళ్ళు ఎప్పుడైతే వాళ్ళ వరకు వాళ్ళకి ఏం కావాలి, రాదర్ దెన్ పక్కన వాళ్ళ పియర్ ప్రెషర్లో పడకుండా వాళ్ళకి ఏం కావాలి అని అర్థం చేసుకుని choose your gynaecologist, discuss with them, choose your psychiatrist, discuss with them, then you can have a healthy life.
right. ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు. అండ్ ఒకవేళ సప్రెస్ చేసి ఇయర్స్ టుగెదర్ మొత్తం అది చేస్తే మీరు అన్నట్టు మెంటల్ హెల్త్
Definitely.
ఇష్యూ ఇష్యూస్ వస్తాయి, పెల్విక్ ఫ్లోర్ ఇష్యూస్ వస్తాయి, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వస్తాయి, అన్ని అన్ని it's it becomes physical illness.
దెబ్బతింటుంది, న్యూరాలజికల్ ఇష్యూస్ వస్తాయి, ఇల్నెస్ బేసిక్గా ఇల్నెస్ వైపుకి. Yes, మామూలుగా కూడా ఈవెన్ ఫర్ బాయ్స్ మాట్లాడినప్పుడు సహజం అని చెప్పే మాస్టర్బేషన్ లాంటి టాపిక్ అసలు it's not allowed, it's forbidden. అంటే not just cul culturally but health కూడా it's not right అని చెప్పి అర్థం myth.
To talk అది తప్పు, complete myth, it's total myth.
Right
మనము it's more of a symbol of power, power of a man over a woman. So that is the way. ఎవరు చెప్పారు ఆ మాట అంటే when you go back it will be from a man who has told that ఇలా చేయకూడదు, woman should not do that, woman should not do this అనేది.
right right
It is that superiority feeling అంతే.
రైట్. బట్ ఒక జీవరాశిగా చూస్తే it's a very natural normal thing.
Normal thing, natural normal thing.
Yes, okay, that's చాలా పెద్ద విషయాన్ని తేట అంటే బయటకు వచ్చి ఈ టాపిక్స్ ఇన్ఫ్యాక్ట్ డిస్కస్ కూడా చేయరు. ఒక బాడీ మీద కూడా తనకి అటానమీ లేకుండా పరిస్థితులు, జెనిటల్ మ్యూటిలేషన్ లాంటి సమస్యలు ఇప్పుడు చూస్తున్నాం.
Yes, ఆఫ్రికాలో చూస్తాం, కాళ్ళను కట్టేస్తారు చిన్నగా ఉండటానికి.
చైనాలో మనం చూసాము, కాళ్ళని పాదాల్ని కట్టేసి చిన్నగా ఉండాలని కాబట్టి
నడుము నడుముని కార్సెట్తో పాత రోజుల్లో if you see మనం బ్రిటిష్ సిరీస్ కానీ ఏమైనా చూస్తే అబ్డోమెన్ చుట్టూ ఇలా కట్టేస్తారు జపనీస్ అమ్మాయిలకు కూడా అట్లాగా. సో ఆ నడుము ఇంత చిన్నగా ఉండాలి అనేసి ఇట్లాంటివన్నీ మనం ఒక చెప్పే కదా స్టీరియోటిపికల్గా అన్నీ చేసేస్తూ ఉంటారు.
అవును, అంతే. అలాంటి కేసెస్ మీ దగ్గరికి వస్తాయా ఇప్పుడు ఇవాళ రోజుల్లో కూడా చూస్తున్నారా?
ఇప్పుడు ఇవాళ రోజుల్లో మ్యూటిలేషన్ కేసెస్ ఇంకా చూస్తున్నాం మనం అక్కడి నుంచి వచ్చిన పేషెంట్లలో.
ఏం చేస్తారంటే
మన దగ్గర బదిలే అంటే అగైన్ ఆర్గాజం అనేది ఉమెన్కి రాకూడదు, తెలిస్తే they might go ఇన్ఫిడిలిటీకి వెళ్తుందేమో అనే ఆలోచనతో వాళ్ళు then they understood that clitoris is the organ for sexual gratification. So క్లైటోరిస్ని cut చేసేస్తారు, హుడ్ని కట్ చేసేస్తారు. సో ఆ పైన ఉన్న చాలా దారుణం.
ఇంత దారుణం కదా,
So that you know they stay with the ఇది అక్కడ జెనిటల్ లేబియా మైనోరాని కట్ చేసేస్తారు, మ్యూటిలేట్ చేసేస్తారు అక్కడంతా. So that they can not think of orgasms ఉండవు, they cannot think of having ఇప్పుడు హస్బెండ్ లేకపోయినా వేరే అబ్బాయిలతో అట్లా అవ్వకుండా, అంటే వాళ్ళది వాళ్ళు చూసుకోకుండా అలా అని.
feel anything అన్నది వాళ్ళ ఇది చాలా ఇలాంటి ట్రెడిషన్స్ ఇంకా కంటిన్యూ అవుతున్నాయి.
I have no idea as of now what is happening there, but మాకు వచ్చే పేషెంట్స్లో మాత్రం ఇంకా ఉన్నారు, ఉన్నారు చూస్తూ ఉంటాం.
ఇంకా ఇలాంటి కేసెస్ మీరు చూస్తూనే ఉన్నారు.
అంటే నేను నాకు ఇంకొక ఆటోనమీ అనేది ఒట్టి బాడీ మీద ఇట్లనే అంటున్నాం కదా, when you say no to abortion or no to contraception, అది కూడా ఆటోనమీ లేకుండా ఉండటమే కదమ్మా.
అవునవును
So that is still there even in the western world, so called forward world like U S కూడా కదా.
అవునవునవును
So why are we talking about only countries like Africa?
అంతే కదా. ఇవాళ
అంతే కదమ్మా. ఇప్పుడు ఎప్పుడైతే నువ్వు you cannot use contraception, పిల్లలు వద్దు అనేది కూడా నీకు నీ బాడీలో నువ్వు కదా చేసుకుంటుంది.
అవును,
you cannot use contraception అంటే అది కూడా ఆటోనమీ లేనట్టే.
అంటే ఎప్పుడు నువ్వు పిల్లల్ని కనాలి, ఎంతమందిని కనాలో.
అన్వాంటెడ్ ప్రెగ్నెన్సీ అండ్ ఆటో అన్వాంటెడ్ ప్రెగ్నెన్సీస్ని అబార్ట్ చేసుకోకూడదు అంటే కూడా అది కూడా ఆటోనమీ లేనట్టే కదమ్మా.
అవును అవును కరెక్ట్. దానికంటే ఆబ్వియస్లీ అంటే ఒకటి లా ఆఫ్ the land ఉంటుంది అల్టిమేట్గా, బట్ కల్చరల్గా ఇలాంటి ప్రాక్టీసెస్ ఉండడం
Human right is more important than law of the land అనేది నా point.
Correct.
At least contraception okay, law of the land can be for abortion చేసుకోకూడదు, అది అగ్రీడ్. అప్పుడు కాంట్రాసెప్షన్ని వద్దు అని అంటే అంటే నువ్వు కాంట్రాసెప్షన్ వద్దంటావు, ప్రెగ్నెన్సీ వస్తే ఏంటి అంటే అన్వాంటెడ్ ప్రెగ్నెన్సీస్ని పెంచేసి, టీనేజ్ ప్రెగ్నెన్సీస్ని పెంచేసి, కాంప్లికేషన్ రేట్స్ని పెంచేసి ఏమేమి సాధిస్తున్నాం మనం? ఒక ఒక మానవ సమాజాన్ని ఏం చేద్దాం అనుకుంటున్నాం మనం?
చాలా ఆలోచించవలసిన విషయం.
అప్పుడు ఏమవుతుందంటే ఇల్లీగల్ అబార్షన్స్ ఎక్కువ అవుతాయి, అంటే కాంప్లికేషన్ రేట్స్ ఎక్కువ అవుతాయి. అంటే ఏమవుతుంది, చచ్చిపోతారు కదా. మా మార్టాలిటీ ఇంత కష్టపడి మన మార్టాలిటీ రేట్స్ని తగ్గుకుంటూ వచ్చినది మళ్ళీ మనం ఉమెన్ని పాతకాలంలోకి పంపిస్తున్నాం.
అబ్సల్యూట్లీ.
అది
మొన్న ఫర్టిలిటీ స్కామ్ బయటపడిన తర్వాత అందరూ ఉలిక్కిపడ్డారు ఒక్కసారి.
యా యా అవును,
ఇప్పుడు ఫర్టిలిటీ క్లినిక్స్కి వెళ్ళాలంటే కూడా భయపడుతున్నారు.
భయపడతారు.
బట్ ఇంత పెరిగిపోవడానికి కూడా కారణం ఇదే కదా, అంటే పిల్లలు లేరనే ఒక ఫీలింగ్, ప్రెషర్.
అది ఇంకా అంతే. మనకి ఇంకా మన culturally we are still like పిల్లలు లేకపోతే అదేదో పెద్ద ఇది అన్నట్టుగా, అది చాయిస్ అనుకోట్లా. మాకు పిల్లలు వద్దు అనుకుంటున్నాము అంటే అదేదో ఏలియన్స్ని చూసినట్టు చూస్తుంటారు.
అవును అవును.
ఒకళ్ళన్నా నీకు తోడు ఉండాలి కదా, నీకు ఫిఫ్టీ ఇయర్స్ తర్వాత. I feel in one way probably, ఎందుకంటే ఇప్పుడు రోజుల్లో పెళ్ళి అనేది వెరీ అన్స్టేబుల్గా అయినప్పుడు maybe the divorces can happen at forty five fifty కూడా అన్నప్పుడు the man can go and get married again. But at forty five fifty man can have a child, but women cannot have a child. So I feel the choice should be given to the woman. అంటే ఒక ఆ యువతికి ఫార్టీ ఫైవ్లో కూడా నాకు ప్రెగ్నెన్సీ కావాలి అంటే చాయిస్ ఉండాలి. కాబట్టి I urge, నేను అందరు యంగ్స్టర్స్ చెప్పేది ఏంటంటే you don't want to have a child, fine, కనకండి, కానీ ఊసైట్ ఫ్రీజింగ్, ఎంబ్రియో ఫ్రీజింగ్ చేసుకోండి. సో that forty ఫైవ్కి ఏమైనా అవ్వకూడనిది జరిగి నీకు అప్పుడు ప్రెగ్నెన్సీ కావాలి అనుకుంటే నీకు ఒక చాయిస్ ఉండాలి. So that is again autonomy on your body you should have.
Correct correct.
నాకు నా ఎగ్తో నాకు ప్రెగ్నెన్సీ కావాలి అనుకున్నప్పుడు, ఎందుకంటే ఇప్పుడు అసలే సరగసి లాస్ అన్నీ కూడా డిఫికల్ట్ అయినప్పుడు నీది నువ్వు సేవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది.
అవును.
So oocyte freezing, embryo freezing చేసుకుంటే ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీకి కూడా you can have a child of your own.
Own.
అది నా పాయింట్.
అది చాలా బ్రిలియంట్లీ సెడ్ యాక్చువల్లీ. అంటే ఇదంతా ఆలోచించడానికి చాలా ఫ్యూచరిస్టిక్గా ఉంది, కానీ ఇప్పుడు అవుతోంది, జరుగుతోంది.
ఉండాలి, జరుగు నిజం, that is నిజం.
ఎంబ్రియో ఫ్రీజింగ్ చాలా కామన్గా అయిపోతుంది ఇప్పుడు.
నేను అందరికీ ఒకటి చెప్తా, అబార్షన్తో వచ్చే కాంప్లికేషన్స్ నిజం, కాంట్రాసెప్షన్తో వచ్చే so called contra contra side effects are imaginary. It can happen, it might not happen, and the the risk rate is also very very less. Whereas అబార్షన్తో వచ్చే కాంప్లికేషన్స్ నిజం and the rates are high. So contraception is all, prevention is better than cure మా, అంతే.
అంతే కదా. కానీ కాంట్రాసెప్షన్తో ఏవి రాదంటారు, కానీ ఐపిల్ వాడడం వల్ల కూడా చాలా కాంట్రవర్షియల్.
అది చాలా హై డోస్ కదమ్మా, that is not contraception, that is contragestive. తేడా తెలియాలి. కాంట్రాసెప్షన్ అంటే ఒక ఎగ్ని స్పర్మ్ని కలవనీయకుండా చేయడాన్ని కాంట్రాసెప్షన్. కాంట్రాజెస్టివ్ అంటే కలిశాక కూర్చోకుండా ఉండటాన్ని, ప్రెగ్నెన్సీ ఫామ్ అయిన తర్వాత కూర్చోకుండా ఉండటాన్ని చేసేదాన్ని కాంట్రాజెస్టివ్ అంటాం. So that is a very high powered pills. So అంటే ఒక ఫోర్ కాంట్రాసెప్టివ్ పిల్స్ని కలిపి, హై డోస్ పిల్స్ కలిపితే ఉండేదాన్ని ఒక ఐ పిల్ అంటాం. సో అప్పుడు ఏమవుతుంది, side effects will be multiplied కదమ్మా. నువ్వు ఒక చిన్న ట్యాబ్లెట్ వేసుకోవడానికి భయపడేదానివి నాలుగు టైమ్స్ పోటెంట్ వేసుకోవడానికి ఎందుకు భయపడట్లేదు? అది చాలా
సో ఐపిల్ అసలు అసలు వాడకూడదా? ఎమర్జెన్సీలో ఒక్కసారి ఓకే
ఎమర్జెన్సీలో వాడాలి పాప. అది అంటే when life is more important than, అంటే నాకు pregnancy is more deleterious to you అనుకున్నప్పుడు వాడాలి.
అంతే, కానీ అలా ఒక్కపొళ్ళ వేసుకునేది కాదు అది, అంతే
టైం పాస్గా ఓ it's okay, ఐపిల్ని కాంట్రసెప్షన్గా వాడకూడదు, అబార్షన్ని కాంట్రసెప్షన్గా వాడకూడదు.
అది. So
People are there, pregnancy వస్తే అబార్షన్ చేసుకుందాం, అది కాంట్రసెప్షన్ కాదమ్మా.
అది అది అలా చేసుకుంటున్నారా ఇప్పుడు యంగ్స్టర్సా అండి?
And every abortion there are people, There are people, యంగ్స్టర్సే, Not necessary, పెళ్ళైన తర్వాతనే.
యంగ్స్టర్సా లేకపోతే ప్రీ మ్యారిటలా? పె- పెళ్ళైన తర్వాతనే.
కానీ వాళ్ళకి ఏంటంటే మాకు మేము వాడమండి, హార్మోన్స్తో మాకు ప్రాబ్లం వస్తుందంట. అంటే అబార్షన్స్తో ప్రాబ్లం లేవా? అండ్ హార్మోన్స్ ఇప్పుడు fourth generation hormones which are so low that side effects are literally zero. డాక్టర్తో మాట్లాడండి, అంతేగాని మీ అంతటా మీరే డిసైడ్ చేసుకుని abortion over the counter abortion pills వాడుకుని ముక్కలు లోపల ఉండిపోయి మళ్ళీ కాంప్లికేషన్ చేసుకుని వచ్చి, ఇవి చాలా తప్పు. చదువుకున్నారా అంటే నిజంగా చదువుకున్నారా? సరిగ్గా వెల్ ఎడ్యుకేటెడ్ ఉండాలి, బాగా అర్థం చేసుకోవాలి. హాఫ్ నాలెడ్జ్ చాలా ఎక్కువైపోతుంది.
డాక్టర్ మంజుల, ఒక చాలా కీలకమైన topic, let's talk about menstruation.
Yeah,
అంటే ఇప్పుడు చాలా ఆప్షన్స్ వచ్చేసాయి. ఇదివరకు పాతకాలంలో బట్ట వాడేవారు, అంటే పాత చినిగిపోయిన చీరలు తీసి ఆ తర్వాత దాన్ని ఇవాల్వ్ చేసి కాటన్ పెట్టి వాడడం మొదలెట్టారు.
ఎస్, ఉడక ఉతికేసి
అవే ఉతుకుతారు మళ్ళీ.
అంతే.
అది హైజీన్ ఇష్యూస్ వచ్చాయి, ప్యాడ్స్ వచ్చాయి, ఆ తర్వాత టాంపాన్స్ వచ్చాయి, ఆ తర్వాత మెన్స్ట్రువల్ కప్స్ వస్తున్నాయి.
Yeah,
ఏది ఉత్తమం అండ్ ఏది మీరు ఇప్పుడు రికమెండ్ చేస్తున్నారు అందరికీ?
the best is menstrual cup.
నిజమా?
ఎందుకని అంటే అది silicone, it is inert, it doesn't get absorbed. అంటే మనం ఏం పెట్టినా మనకి బాడీలో శరీరంలోకి అబ్జార్బ్ అయ్యిందంటే దానితో వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ బాడీ మీద ఉంటాయి.
అంటే మీరు అనేది శానిటరీ నాప్కిన్స్ మీద ఉండే మెటీరియలా?
ఏదైనా సరే ఇప్పుడు ప్లాస్టిక్స్ అనేది మనకి డయాక్సిన్స్ రిలీజ్ చేస్తుంది. సో మనము దాని మీద మనకి ఇప్పుడు బ్లడ్ పడింది అంటే అది that is a good agar medium, అంటే దాని మీద ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశాలు ఉంటాయి. ప్లస్ ఆ ప్లాస్టిక్స్ అబ్జార్బ్ అయ్యి అవుతుంది ఒక కంటిన్యూస్గా జెనిటల్ ఆర్గన్స్ దగ్గర పెట్టినప్పుడు అది అది అబ్జార్బ్ అయ్యి that will lead to endocrine disrupting chemicals అంటాం, ఈడీసీ. ఆ ఎండోక్రైన్ డిస్రప్టింగ్ కెమికల్స్ రిలీజ్ అవ్వడం వల్ల మన హార్మోన్స్ కంప్లీట్గా ఇంబ్యాలెన్స్ అయిపోతుంది, గర్భాశయం లోపల పొర మందంగా అవుతుంది, ఇర్రెగ్యులర్ పీరియడ్స్ రావచ్చు, పీసీఓఎస్ రావచ్చు, ఎండోమెట్రియోసిస్ అనే వ్యాధి రావచ్చు, ఫైబ్రాయిడ్స్ ఉంటే పెరగచ్చు, అలాగే ఎండోమెట్రియల్ క్యాన్సర్స్ కూడా రావచ్చు. సో ప్లాస్టిక్స్ ఉన్న శానిటరీ నాప్కిన్స్ వాడకూడదు. సో ఫస్ట్ మనకి ఆల్వేస్ బెటర్ మెన్స్ట్రల్ కప్స్. ఎందుకని అంటే అది first thing, it is inert material, doesn't get absorb. Second, అది తీసుకుని జస్ట్ వాష్ చేసేసుకుని మళ్ళీ లోపల పెట్టేసుకోవచ్చు. It is like brushing the teeth, same అది యూజ్ చేసి చేసుకోవచ్చు.
అంతే.
ఒక్కసారి కొన్నాక పన్నెండేళ్ళ నుంచి పదిహేను ఏళ్ళ వరకు వాడుకోవచ్చు. సో కాస్ట్ ఎఫెక్టివ్. అది బ్యాగ్లో ఒక పక్కన కవర్లో వేసుకుని పడేసుకుని తీసుకుని వెళ్ళిపోవచ్చు ఎక్కడికి కావాలంటే అక్కడికి. Carrying is easy and it is not at all embarrassing.
hmm.
వాష్రూమ్లోకి వెళ్ళిపోయి it's very easy to insert and remove it.
కానీ అది ఈవెన్ అన్మ్యారీడ్ అమ్మాయిలు, యంగ్ గర్ల్స్ పెట్టుకోవచ్చు పెట్టుకోవచ్చు.
వేసుకోవచ్చు.
అది hymen break అవుతుందనే ఒక
ఎందుకంటే the అదే హైమన్ అస్సలు బ్రేక్ అవ్వదు. హైమన్ అనేది elastic thing, it will just go with the menstrual cup. అది పైకి వెళ్ళి మళ్ళీ బయటకు వచ్చేస్తుంది. హైమన్ సైజుని బట్టి ఉంటుంది, small, medium and large.
Hmm.
So second, మేము అమ్మో నాకు భయం వేస్తుంది వాడము అనుకుంటే better would be the organic sanitary napkin or organic tampons, or you have menstrual panties or menstrual again ఇది మన క్లాత్ ప్యాడ్స్ వాడుకోవచ్చు.
hmm.
So any which is not organic, made or not made of bamboo shoot or anything, bleached cotton వాడకూడదు మళ్ళీ.
ఆ.
ఇట్లాంటివన్నీ చూసుకుంటూ ఉండాలి. ఇంకొకటి నాకు ఎప్పటికీ అర్థం కానిది ఏంటి అంటే, why is hymen a big issue in this world where we're leading with girls which are fighting and which are this thing?
అంటే కన్నెపొర
Like somebody said, character of a person is more important than, and manners of a person is more important than something which can be broken over.
exactly. అవును. Correct.
ఒక స్పోర్ట్స్ ఆడితే అది విరిగిపోయే ఒకటి ఉంటుంది, అది చాలా విరిగిపోవచ్చు.
సైకిల్ తొక్కితే కూడా చాలా మందికి సైకిల్ మీద వెళ్తే విరిగిపోతుంది.
ఎక్స్ట్రీమ్స్ డాన్స్ చేసి మనకి స్ప్లిట్ వస్తే అది చిరిగిపోయే ఇది ఉంటుంది. తుమ్మితే ఊడిపోయే ముక్కు లాంటి దాని గురించి why are we giving so much of importance అనేది ఒకటి మనము అర్థం చేసుకోవాలి.
అంటే మనం ఇవాల్వ్డ్ ఒక సొసైటీలో, మనం అంటే ఎడ్యుకేటెడ్ సొసైటీలో పర్హాప్స్ సో మచ్ not. కానీ ఇప్పటికీ మనకి గ్రామాల్లో కొన్ని కొన్ని కమ్యూనిటీస్‌లో విపరీతమైన ఒత్తిడి ఉంటుంది.
ఉంటుంది. ఈ ఒత్తిడి మెన్స్ట్రువల్ కప్ గురించి కూడా ఉంటుంది.
న నార్త్‌లో అయితే
అదే ఇందాక అన్నట్టుగా, why are we making anything insertion into vagina a very taboo thing to talk when we make thirteen year old, fourteen year old get married and have a normal sexual life? That is nothing but having a vaginal insertion.
అంతే.
Mm. So when that is a norm, we have to make them understand that vagina is a part of your body, get used to it, understand it is something which has to be spoken in a normal language.
అంతే. Correct. అది అది లేకుండా ఇప్పుడు బట్ మీరు చెప్పిన ఆర్డర్ ఆఫ్ ఇదిలో menstrual cup most healthy and తర్వాత organic.
Yes, first. Sanitary napkins or cloth ఇది are menstrual panties కానీ అలాంటివి.
ఇదే కల్చరల్ ఐడియాస్, మిత్స్ గురించి కంటిన్యూ చేస్తూ finally I want to ask you C sections, caesarean sections ఒకవైపు, న్యాచురల్ బర్త్.
Yes. Yeah.
ఇదివరకు న్యాచురల్ బర్త్‌కి ఎంత ప్రయారిటీ ఇచ్చేవారో, ఇప్పుడు అందరూ సిజేరియన్ సెక్షనే కావాలని, వాటర్ బర్తింగ్ కావాలని ఇలా రకరకాలుగా.
First I would like to correct you. There is nothing like unnatural birth.
హ్మ్.
So అది Natural birth అనకూడదు.
Everything.
We should tell vaginal delivery or cesarean or abdominal delivery.
Or caesar caesarean section.
This is first thing.
Right.
ఈ ఈ అపోహలతోనే సగం టైం అదేదో అన్యాచురల్ ఏమో సిజేరియన్ అన్నది వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
Now we have two extremes. ఊర్లలో or any place vaginal delivery vaginal delivery అని ఒక పక్క డాక్టర్ బేబీకి ఫీటల్ హార్ట్ ఆగిపోతుంది అంటే కూడా మూర్ఖత్వంగా పంపించే వాళ్ళు ఉంటారు.
హ్మ్.
ఒక పక్క మీరు చెప్పినట్టుగా వెజనల్గా అవుతుంది అంటే కూడా లేదు లేదు అమ్మో నాకు భయము పెయిన్ అని అనవసరంగా సిజేరియన్ చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు.
హ్మ్.
అది తప్పే, ఇది తప్పే.
అంతే.
మనం అర్థం చేసుకోవాల్సిందంటే ఏంటి అంటే ఆ పర్టికులర్ దారి ఆ పర్టికులర్ ప్యాసింజర్కి అంటే బేబీకి దారి బాగుండి అన్ని బాగా మాయ మధ్యలో లేకుండా ఉంటే perfectly all right for a vaginal delivery.
హ్మ్.
ఎప్పుడైతే దారి బాగలేదో ఆర్ బేబీ ఇట్లా మిలిటరీ యాటిట్యూడ్లో కానీ ఆర్ అడ్డంగా ఉండటం కానీ ఆర్ కాలుతో ఉండటం కానీ or preterm extreme preterm ఉండటం కానీ ఇలాంటివన్నీ ఇంకా కొన్ని causes cord round the neck ఉండి ఫీటల్ డిస్ట్రెస్ ఉంటే కానీ there are criteria. అప్పుడు caesar abdominal delivery. So abdominal deliveries have come to make life of the baby and the mother safer.
హ్మ్.
So which మనం ఆలోచించాల్సింది ఏంటంటే సేఫ్ డెలివరీ ఏది అనేది అంతే. ఈ రోజుల్లో yes cesarean rates have increased. ఎందుకు పెరిగింది అనే కారణం తెలుసుకోకుండా మూర్ఖంగా మనం వాదించకూడదు.
అంటే అదే అది న్యాచురల్, ఇది అన్‌న్యాచురల్ అనకూడదు.
There is nothing like that.
Right. So, దీనికి సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు. అంటే లాంగ్ రన్‌లో సిజేరియన్ డెలివరీలకి
ప్రతిదానికి ఉండొచ్చు. మా కింద నుంచి డెలివరీ అయితే అవ్వకుండా ఉంటాయా?
ఉంటాయి.
రెక్టం టేర్ అవ్వచ్చు, అది టేర్ అయినవి ఇన్ఫెక్షన్ అవ్వచ్చు, అక్కడ ప్యూబిక్ సింఫసిస్ దగ్గర బ్లే ఇది అయ్యి ముందు ముందు సరిగా ఎక్సర్సైజ్ చేయకపోతే యూరినరీ ఇన్కాంటినెన్స్ రావచ్చు.
హ్మ్.
So it's not that that is very ఇది. ఆర్ బేబీని ఆల వేసి తీస్తే న్యూరలాజికల్ డిఫెక్ట్స్ రావచ్చు.
హ్మ్.
ఈ- ఏదైనా సరే ఇన్స్ట్రుమెంట్ డెలివరీ ఏదో పట్టుకుని లాగామా, పీకామా, డెలివరీ చేసామా కాదు. సేఫ్గా మదర్, సేఫ్గా బేబీ ఉండటం అనేది చాలా ఇంపార్టెంట్.
రైట్. కాబట్టి సిజేరియన్ సెక్షన్స్ ముహూర్తం పెట్టుకుని లేదు ఒక పర్టిక్యులర్
అది that's what I said, unnecessary cesareans is never a ఎందుకంటే దానికి ఉండేవి ఉంటాయి.
చేయకూడదు. అది చేయకూడదు.
There is something called T T and B. అంటే నార్మల్ డెలివరీలో ఉండదు అది. సిజేరియన్లో ఏమవుతుందంటే ట్రా ఇప్పుడు బేబీ బయటకు వచ్చేటప్పుడు చెస్ట్ వాల్ కంప్రెస్ అవుతుంది జనరల్గా వచ్చినప్పుడు. అప్పుడు దాంట్లో ఉన్న నీరంతా బయటకు వస్తుంది. అది మనకి సిజేరియన్లో తగ్గుతుంది. సో కొంచెం సేపు బ్రీతింగ్ ఇష్యూస్ రావచ్చు, ఆర్ ఇట్లాగే సిజేరియన్ వూండ్ కూడా ఇన్ఫెక్షన్ రావచ్చు, వూండ్ గేప్ అవ్వచ్చు. ప్రతిదానికి ఉంటాయి ప్రోస్ అండ్ క్రోన్స్. బట్ ఏదైతే బేబీకి లోపల మనకి ఎప్పుడైతే బేబీ లోపల అన్సేఫ్ అనుకుంటామో అప్పుడే కదా మనం బేబీని బయటకు తీస్తాం.
అంతే కదా!
సో అన్ని తోల్మోల్ కే బోల్ అంతా.
అంతే తప్ప ఈ బ్లాంకెట్ రూల్స్ ఇవాల్టి రోజుల్లో పనికిరావు.
ఎప్పుడు కూడా ఉండకూడదు. ఓపెన్ మైండ్ ఉండాలి for the family and the lady who is undergoing delivery.
Yeah! And finally, last but not the least, ఇవాల్టి dietary ఆహ్, whatever we eat, మన ఫుడ్ గాని, మనకు దొరికే hormone filled meat and dairy.
Yes Hormone కన్నా నేను అంటున్నాను అంటాను And no ఈడీసీస్.
Chemical. E D C.
హార్మోనే ఉండాల్సిన అవసరం లేదు. లిథియం ఎక్కువ ఉండొచ్చు దాంట్లో, కొంచెం ఆమ్, ఇది ఎక్కువ ఉండొచ్చు, ఏమంటాము మన లెడ్ ఎక్కువ ఉండొచ్చు, ఇంకేదైనా కూడా ఎక్కువ.
Endocrine. ఆ!
కాస్మెటిక్స్లో ఫార్మలిన్ ఉంటుంది, అమోనియా ఉంటుంది, ఇవన్నీ ఎండోక్రైన్ డిస్రప్టింగ్ కెమికల్స్.
ఆ మధ్య 'జంబలకిడి పంబ' అని సినిమా వచ్చింది. మీరు చూసారు.
ఎస్, చిన్నప్పుడే.
చాలా చిన్నప్పుడు.
<laughs>
అదే. అప్పుడు అది పెద్ద హాస్యం, పెద్ద ఇది.
ఎస్, ఇప్పుడు నిజం.
ఇవాళ చూస్తుంటే I think ఆ ఆ జెండర్ ఆహ్, డిఫరెన్స్ ఏదైతే ఉందో అది బ్లర్ అయిపోతుంది మనుషుల్లో.
యా, అవును.
అంటే ఆడపిల్లలు ఇలా ఉంటున్నారు.
More more killer instinct, more అంటే హార్మోన్స్ మా we have become more killer instinct, more the అందుకని you can see little normal hair also coming up.
మగపిల్లలు అలా ఉంటున్నారు. దీనికి కూడా ఫ్ Hormones, food. Right. ఇదంతా ఫుడ్ వల్ల అంటారా కొంత?
నాట్ కొంత.
కొంత.
It is basically more we become what we eat అనేది. మనం తినేది, మనం తిరిగే పొల్యూషన్, మన stress levels and the addictions, all four all equal culprits. ఒకటి అని అంటానికి ఉండదు.
Right.
So genetic element is always there, but genetic ఉన్నది ఒక్కటే ఉన్నది మాత్రం వచ్చేయదు. It is the epigenetics, అంటే ఈ external factors which will change.
అదే. Right.
ఈ ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్ ఏంటి అంటే ఈ పొల్యూషన్, ఈ cosmetics and all, which is what we eat and all those things, diet and stress and the addictions.
ఇవన్నీ కలిపి మనం ఉండవలసిన స్థితి నుంచి చాలా మారిపోయాం.
మారిపోయి చాలా ముందుకు వెళ్ళిపోయాం. ఎవల్యూషన్ అని పేరు చెప్పుకుంటుంటాం అంతే.
అదే దానిపైన. సో మీ మెసేజ్ డాక్టర్ మంజుల, because చాలా పొటెంట్ టాపిక్స్ ఇవాళ డిస్కస్ చేసాం. మీ మెసేజ్ అంటే వీటన్నిటిని ఆహ్, being in you know touch with nature and being your true self అనేది అది ఎలా ఇంటిగ్రేట్ చేసుకోవాలి ఒక మహిళ?
True. I think you should be what you believe you are. అది that's a choice. Your body, your choice, your thoughts, your choice. And ఎందుకంటే మనం మనము తెలిసి కాకపోతే ఈ చాయిస్ అనేది
హ్మ్.
నాలెడ్జ్తో రావాలి.
హ్మ్. హ్మ్.
It should be evidence based. It cannot be half knowledge. It cannot be what you believe it is without understanding what it is.
అంటే మనకుండే ఐడియాస్ కాదు కావాల్సింది.
కాదు, ఎవిడెన్స్ బేస్డ్ ఉండాలి. So you should meet the doctor who is supposed to be knowing everything, discuss with them, and correct నాలెడ్జ్తో informed choice అనేది చాలా ఇంపార్టెంట్.
చాలా important. That is true. I think but most important ఇది breast cancer awareness month కాబట్టి అక్టోబర్‌లో తప్పకుండా మామోగ్రామ్ అయితే చేయించుకోవాలి.
Awareness, yes.
అది ఎప్పుడు చెప్తుంటారు మీరు?
ఎప్పుడు ఒకటి థర్టీయత్ బర్త్డే నుంచి you should start doing, from twentieth birthday start doing self breast examination on day one of periods, so that hormonal effect breast మీద ఉంటుంది కాబట్టి. అండ్ ఎలా చేసుకోవాలి డాక్టర్ దగ్గర నేర్చుకోవచ్చు. థర్టీయత్ బర్త్డేకి ఫస్ట్ టైం డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఎగ్జామిన్ చేయించుకోవాలి. ఎవ్రీ సిక్స్ మంత్స్ ఎగ్జామిన్ చేయించుకోవచ్చు. ఫార్టీయత్ బర్త్డేకి మ్యామోగ్రామ్ మొదలెట్టాలి. ఈ లోపల కూడా any time you feel anything abnormal, go and meet your doctor and learn to do these things, so that ఒకటి ఇవేదో ప్రివెంట్ చేయవు, కానీ ఏమన్నా వస్తే వెరీ ఎర్లీగా డిటెక్ట్ చేసి ఎర్లీగా మనకి ట్రీట్మెంట్ అయ్యేటట్టుగా చూసుకుంటారు.
Thank you very much Doctor Manjula Anagani. మీరు ఎప్పుడు వచ్చినా I think మీరు కుండ బద్దలు కొట్టి క్లినికల్ ఎవిడెన్స్ బేస్డ్‌గా చాలా వాస్తవంగా, ప్రాక్టికల్‌గా కూడా మాట్లాడి చాలా విషయాలు తేటతెల్లం చేస్తారు.
Thank you.
ఇవాల్టి టాపిక్స్ చాలామందిని ఆలోచింపజేస్తాయి. I think మనం జస్ట్ పూజ చేసుకుని కూర్చోవడం కాదు. స్త్రీని అంతగా గౌరవించాలి కూడా మన సొసైటీలో.
Absolutely, absolutely. Respect the women.
Thank you so much అండి.
Thank you.
Thank you.